హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? వీడియోస్కి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి అసలు వీడియో తీసే అంత టైం కూడా లేదు. కాకపోతే కొన్ని కొత్త వర్క్ అనేది వేసాను అనమాట. అవన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేస్తానండి. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అనమాట. కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారు. దీంట్లో నేను ఫోర్ కలర్స్ అయితే యూజ్ చేశాను. Green, pink, yellow, gold, four colours అయితే యూజ్ చేశాను. మనకు నెక్ వచ్చేసి ఇట్లాగా round colour, round neck cut వర్క్లో అయితే ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. లైటింగ్ వల్ల కొంచెం కలర్ అనేది తెలియట్లేదు అనమాట. ఇది వచ్చేసి పెసర రంగు కలర్ అంటారు కదా, సో ఆ కలర్ క్లాత్, దానిపైన మనకు డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. డిజైన్ అంత పెద్దగా లుక్ అయితే ఏం రాలేదండి. కస్టమర్ అట్లా సెలెక్ట్ చేసుకున్నారు అంతేగాని ఇది కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న డిజైనే. సో ఫస్ట్ టైం అయితే వేయడము. కాకపోతే నాకెందుకు అంత పెద్దగా నచ్చలేదు ఈ డిజైన్. వేసుకునేది మనం కాదు కాబట్టి, కస్టమర్ కాబట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అయితే వేయాలి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఫోర్ కలర్స్ అయితే యూజ్ చేశాను. డిజైన్ నార్మల్గా ఉంది. సో మగ్గం లుక్ కొంచెం రావాలి అని చెప్పేసి మేము స్టోన్స్ అయితే పెట్టేశానండి. చూడండి, స్టోన్స్ అయితే కొంచెం హెవీగా అనేది స్టిచ్ చేసాము. సో కస్టమర్ కొంచెం సాటిస్ఫై అనేది అవుతారు. సో ఇది కస్టమర్ చూజ్ చేసుకున్న డిజైన్ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజు. దీని శారీ వచ్చేసి ఇదండి. దీనికి వర్క్ వచ్చేసి ఇట్లా అనమాట. సో ఇదొక వర్క్. ఆ తర్వాత సెకండ్ వర్క్ వచ్చేసి ఇది. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. ఎన్ని బ్లౌజులకు వేసానో కూడా తెలియదు, ఎంతమంది కూడా వేయించుకున్నారో, చాలామంది అయితే వేయించుకున్నారనమాట. మనకు ఇది వచ్చేసి రెడ్ కలర్ పైన రామా గ్రీన్, సిల్వర్ టూ కలర్స్తో ఈ డిజైన్ అయితే వేసాను. శారీలో టూ కలర్స్ ఉంది, అట్లాగే మనకు డిజైన్లో కూడా టూ కలర్స్ అనేది ఆప్షన్ ఉంది. వెనకాల బూటీస్ అయితే పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది మీరు ఆల్రెడీ చూసిన డిజైనే అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. లైన్స్ డిజైన్ అనేది ట్రెండింగ్ కదా, సో హ్యాండ్స్ అయితే ఇట్లా ఉంటుంది. స్టోన్స్ అనేది హెవీగా పెట్టేశాము. దీని శారీ వచ్చేసి ఇది. దీని శారీ వచ్చేసి ఇది. సో ఈ రెండు ఫోల్డ్ చేసిన తర్వాత నేను మీకు కొన్ని ఇంకా బ్లౌజులు అయితే చూపిస్తాను. సో కస్టమర్స్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. గ్రీన్ కలర్ పైన పర్పుల్, అట్లాగే కాపరు, టూ కలర్స్ ఈ డిజైన్ అయితే వేసాను. ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. మనకు నెక్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్లో అయితే ఉంటుంది. డిజైన్ చాలా బాగుంటుందండి. థ్రెడ్ ఎక్కువ తెగకుండా చాలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువగా ఉంటుంది. సో టైం ఎక్కువగా ఉన్నా కూడా మనకు టైంకి తగ్గట్టుగా మనీ వస్తే టైం ఎక్కువైనా కూడా పర్లేదు కదా. సో బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇది.
హ్యాండ్స్ వచ్చేసి ఇది. ఇంతకుముందు ఏంటంటే హాఫ్ హ్యాండ్సే వేశాను, ఇప్పుడు ఏంటంటే ఫుల్ హ్యాండ్స్ అనేది చూపిస్తున్నాను. ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్లో మనం అక్కడక్కడ స్టోన్స్ అనేది పెట్టేసుకుంటే ఈ డిజైన్ చాలా బాగుంటుందండి, మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది అనమాట. దీనికి ఇంకా వెనకాల చాలా వర్క్ అయితే ఉందండి. ఇదంతా కూడా పేపర్ అనేది రిమూవ్ చేసేయాలి. సో కొన్ వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే జస్ట్ వర్క్ చేసి స్టిచ్చింగ్కి పంపించేస్తారు, కానీ నేనే వర్క్ చేసి నేనే స్టిచ్ చేయాలి కాబట్టి ఈ పేపర్ అంతా కూడా నేను రిమూవ్ చేసుకోవాలి. అప్పుడే మనకు స్టిచ్చింగ్ బాగుంటుంది బ్లౌజు. సో మనకు ఇది వచ్చేసి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ వన్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ పైన వేసాను అనమాట. వీటి శారీస్ అనేవి లోపల ఎక్కడో ఉండిపోయాయండి, అవన్నీ తీయడానికైతే ఇప్పుడు కుదరదు. సో అందుకని జస్ట్ బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పింక్ కలర్ పైన yellow, green, gold, silver four colours అయితే యూజ్ చేసాము. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నెక్ చు నెక్ చుట్టూ కూడా ఇట్లాగా ఫ్లవర్స్, లీవ్స్తో ఈ డిజైన్ అనేది ఉంటుంది. సో బ్యాక్ ఇది, ఫ్రంట్ వచ్చేసి ఇదండి. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మీడియం హ్యాండ్ అనమాట. హ్యాండ్కి ఓవరాల్గా మొత్తం డిజైన్ అంతా కూడా ఇట్లా ఉంటుంది. అయితే ఈ డిజైన్కి ఏంటంటే హ్యాండ్స్ వచ్చేసి మనకు త్రీ టైప్స్లో ఉంటుంది అనమాట. ఒకటి వచ్చేసి మనకు బ్యాక్ ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చిన్నగా నెమళ్ళు అనేది వచ్చుంటాయి రెండో హ్యాండ్కి. మూడో హ్యాండ్ ఏంటంటే ఫుల్ ఎల్బో హ్యాండ్ అనమాట. అయితే కస్టమర్ ఏం చెప్పారంటే నాకు హ్యాండ్కి మొత్తం నిండుగా కావాలి, హాఫ్ హ్యాండ్సే కావాలి అని చెప్పేశారు. నేనేం చేశానంటే మనకు ఉషా ఫైవ్ ఫిఫ్టీలో లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ ఉంటాయి కదా, సో దాంట్లో ఒక పార్ట్ అనేది తీసుకున్నాను అనమాట. ఏదైనా ఒక పార్ట్, లెఫ్ట్ అయినా రైట్ అయినా ఒక పార్ట్ అనేది తీసుకొని క్లాత్ని ఇలా స్ట్రేట్గా పెట్టేసి ఒక వైపు హ్యాండ్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు మనకి ఇదేంటంటే నార్మల్గా హ్యాండ్ లాగా కనిపిస్తుంది. సో ఇదొక టిప్ అండి. ఇది వచ్చేసి థర్డ్ బ్లౌజు, సేమ్ అదే డిజైన్ అనమాట. ఇంకొకటి కూడా సిస్టర్స్ ఇద్దరు కూడా సేమ్ ఇదే డిజైన్ అయితే వేయమని చెప్పారు. దీనికి ఇంకా స్టోన్ వర్క్ అయితే ఇంకా పెట్టాలి. టైం ఉండక బ్లౌజెస్ అన్నీ కూడా కొంచెం పెండింగ్లో అయిపోతున్నాయి. సో ఇది వచ్చేసి ఫోర్త్ బ్లౌజు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ అండి. ఈ డిజైన్ కూడా ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను, ఇంకా వేస్తున్నాను. కాకపోతే ఏంటంటే వీడియో షూట్ చేయడానికి టైం లేదు, అట్లాగే వేసిన డిజైన్స్ చూపిస్తే ఏముంటుందిలే అని చెప్పేసి వీడియోస్ కూడా ఎక్కువగా షేర్ చేయట్లేదు. ఇంకొక టెన్ డేస్ వరకు మనకు బిజీ అయితే ఇట్లాగే ఉంటుంది.
ఆ తర్వాత సేమ్ ఇదే డిజైన్ ఇంకొకటండి. దీనికి ఇంకా థ్రెడ్స్ రిమూవ్ చేసేయాలి, స్టోన్స్ పెట్టేసి బ్లౌజ్ స్టిచ్ చేసేయాలి. చాలా వర్క్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే పవర్ పోయింది, అందుకని చెప్పేసి వీడియో షూట్ చేద్దాము అనేసి వీడియో అయితే పెడుతున్నాను. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకొక న్యూ వర్క్స్ కూడా ఉన్నాయి. టూ త్రీ డేస్లో నేను ఒక చిన్న వీడియో మళ్ళీ మీకు పెడతాను. అంతవరకు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నమస్తే.